రైతు సోదరులకు నమస్కారం అండి. ఇప్పుడు ప్రస్తుతము మేము వచ్చేసి సర్వేతండ అనే గ్రామంలో గంగావత్ సుందర్ అనే రైతు బీరకాయ బీర చేనులో ఉండడం జరిగిందండి. ఈ రైతుకి నేను సితారా అనే మందు ఇవ్వడం జరిగింది, టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది. ఈ మందు ఏ విధంగా పనిచేసింది అనేది చూడటం కోసం ఇక్కడికి రావడం జరిగిందండి. ఈ మందు ఎలా పనిచేసింది అనేది, తర్వాత ఇతను ఈ సితారా అనే మందును దేంట్లో కలిపి పిచికారీ చేసే చేశాడు అనేది ఈ రైతు అనుభవం ద్వారా మనం తెలుసుకుందాం. ఈ ఇతను ఈ పంటలో ఇది కొట్టక ముందు ఏ విధంగా ఉంది, కొట్టిన తర్వాత ఏ విధమైన మార్పులు గమనించాడు అనేది కూడా ఈ రైతు అనుభవం ద్వారా చూద్దామండి.
నా పేరు గంగా సుందరు, మాది భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు మండలం సర్వేతండ మాది. నేను మన లొకేషన్ షాప్ షాప్లో పోయి సితారా అంటే షాప్లోకి వెళ్తే సితారా ఒకసారి కొట్టి చూడండి అనేసి అన్నారు. నాకు ఒక లీటర్ బాటిల్ వచ్చేసి ఇచ్చారు. ఇస్తే అది సితారా తీసుకొచ్చి కొట్టాను. సితారా తీసుకొచ్చి కొట్టిన తర్వాత అందులో నేను కొట్టిన తర్వాత నాకు కొంచెం చేను ఎరుపుగా కనబడ్డది. కొట్టిన తర్వాత వచ్చేసి కొంచెం గ్రీనిష్గా కొంచెం నల్లగా రావడం, కొంచెం ఈ కా కాయలు కూడా కొంచెం మంచి పిందెలు రావడం, చేను కూడా కొంచెం పచ్చగా సితారాతోటి మంచిగా వస్తుంది.
మంచిగా మంచిగా అనిపించింది.
కాపు మాత్రం మంచిగా వస్తుంది. సితారా కొట్టడం వల్ల నాకైతే కొంచెం సాటిస్ఫైగానే ఉన్నా.
ఓకే, ఇంకోటి దీంట్లో ఏం కలిపి కొట్టావు నువ్వు?
ఇందులో వచ్చేసి మనకు కవాష్ ఫ్లో కలిపి కొట్టాను.
ఎందుకు ఇట్లా పండాకులు వస్తున్నాయని?
పండాకు పండాకు రావడం వల్ల కవాష్ ఫ్లో కలిపి కొట్టాను.
అదే ఈ ఈ ఆకుల మీద పసుపు రంగు మచ్చలు వచ్చినాయి కాబట్టి.
అవునవును, డౌనీ మిల్డ్యూ అంటారు.
అవును అవును. సో
కలిపి కొట్టడం వల్ల కొంచెం నాకు కవర్ అయింది, మంచిగానే ఉన్నది.
ఇప్పుడు పూత అంటే ఇప్పుడు ఈ పైన ఆ పసుపు రంగు పువ్వులన్నీ కనబడుతున్నాయి కదా, నువ్వు ఇప్పుడు ఈ మందు కొట్టి ఎన్ని రోజులు అవుతుంది?
అవునవును, నేను కొట్టి పది రోజులు అవుతుంది. మంచిగా పది రోజులు అవుతుంది.
దగ్గర దగ్గర పది రోజులు. తర్వాత ఇప్పుడు ఈ మందు కొట్టినాకనైనా ఈ చిన్న చిన్న పిందెలు కానీ పువ్వులు కానీ పడ్డాయి.
పిందెలు, ఈ చిగుర్లు అంతే చిన్న చిన్న అది కొట్టిన తర్వాతనే ఈ చిగుర్లు పట్టి, దాని తర్వాత అసలు ఏ మందు కొట్టలే.
ఓకే ఓకే.
నిన్ననే వేరే మందు కొట్టా అంతే.
నిన్న ఏం కొట్టినావు?
నిన్న మనకు ఆల్ క్లీన్ అనేసి మ్యారినో
ఓకే.
ఈ రెండు కలిపి కొట్టాను.
సో మ్యారినోలో కూడా న్యూట్రియంట్స్ ఉంటాయి కాబట్టి.
ఆ రెండు కలిపి కొట్టాను.
ఓకే, ఇది ఎన్ని లీటర్ల నీళ్ళకి కొట్టినావు ఇది?
ఇదా ఒక లీటర్ సీసా.
ఒక లీటర్ సీసా కదా.
ఇది వచ్చేసి నూట ఇరవై లీటర్ల నీళ్ళలో కలిపి కొట్టాను.
ఓకే. నీకు అంటే కొట్టినాక ఎన్నో రోజుల నుంచి దీని ఫలితం వచ్చినట్టు అనిపించింది?
మనకు కొట్టిన తర్వాత నా మూడో రోజు నుంచి నాలుగో రోజు నుంచి మనకు కొంచెం గ్రోతింగ్ అనేది అర్థమైంది.
అర్థమైంది.
కొంచెం మంచి రిజల్ట్ అనేది కొంచెం మనకు మంచి కనపడింది.
ఓకే, అంటే మీకు అంటే ఇప్పుడు ఇది తీగజాతి పంట కాబట్టి మీ గ్రోతింగ్ అనేది ఈ పాకడము, తర్వాత దీనికి వచ్చిన పూత పిందెలు ఈయన మీరు అబ్జర్వ్ చేసేది?
అవును, పిందెలు రావడం. అవును, ఇదే మనకు ఇది కొట్టిన తర్వాత వచ్చేసి అంటే పిందెలు అంత లేకపోయాయి. ఇది కొట్టిన తర్వాత పిందెలు మనకు కొంచెం బాగా వచ్చినాయి పిందెలు.
ఓకే, అయితే ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది ఈ పంట ఎన్ని రోజుల వయసు ఉన్నప్పుడు ఈ సితార పిచికారీ చేసినాం?
ఇది మనకు కరెక్ట్ నలభై ఐదు రోజులు ఉన్నప్పుడు పిచికారి చేశా.
నలభై ఐదో రోజు.
ఓకే. ఈ పంట యాక్చువల్గా ఎన్ని రోజులు ఉంటుంది?
ఈ పంట ఇంకో నెల రోజులు ఉంటుంది అంతే ఇక.
అంతే
అంతే. ఇప్పుడు వర్షాలు పడతాయి కానీ వర్షాలకి ఇప్పుడు ఉండదు. ఇంకా అసలు ఈ ఎండలో ఇంతవరకు ఇంత వచ్చిందంటే అసలు గ్రేట్ అనుకోవాలి.
ఓకే.
ఇంత రావడమే అసలు.
అంటే నువ్వు మేనేజ్మెంట్ మంచిగా చేస్తావు. ఈ మంది వేయడానికి కూడా కారణం అదే, ఎవరికి పడితే వాళ్ళకి ఇయ్యలే నేను. అందుకనే అదే మంచి రైతులనే సెలెక్ట్ చేసుకొని ఇచ్చిన.
ఇప్పుడు ఇది అసలు ఇది ఇలా ఉండడానికి కారణం అసలు ఈ ఎండలో గ్రేట్ అనుకోవాలి. అప్పుడు కూడా పెద్దనాన్న వేసిండు అది సైడ్కు, అది ఆ చేను అది చూడండి, ఒక రెండు సార్లు వేసిండు అవతల పక్క అక్కడ.
ఓకే ఓకే. అట అది అది ఎట్లుంది మరి?
అది అది లేదు ఇక, అది అయిపోయింది.
అయిపోయిందా?
అదే
అయితే ఇది ఎండల నుంచి కూడా ఉపశమనం లాగా పనిచేస్తుంది.
అవును, ఎండలో ఎండ ఎంత కొట్టినా కూడా మనకు గ్రీనెస్గా కనబడడానికి ఎక్కువగా పనిచేస్తుంది.
అదే.
అది మాది మాత్రం అబ్జర్వ్ చేసిన.
ఇంకొకటి రాజేష్తో కూడా కొట్టించిన కదా, రాజేష్ది చూడాలి ఇక.
అవును,
రాజేష్ కొట్టి ఎన్ని రోజులు అయిందో మరి. ఓకే, మీ నీకైతే మంచిగా అనిపించిందిగా
ఆయన మొన్న నాకైతే మంచి, ఆయన అయితే నాకు తెలిసి మూడు రోజులు నాలుగు రోజులు అవుతుంది కొట్టి అంతే.
కొట్టా? సరే, ఇక పక్కనే ఉంది కాబట్టి చూస్తాం. ఓకే, నువ్వు రైతులు అయితే కొట్టుకోవచ్చుగా దీన్ని?
బ్రహ్మాండంగా కొట్టుకోవచ్చు అన్న రైతులైతే.
ఓకే. అయితే రైతు సోదరులు గమనించాల్సిన విషయం ఏంటంటే, ఇది టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళు పోయిన సంవత్సరం మిరప పంట కోసం తీసుకురావడం జరిగిందండి. అయితే నేను కంపెనీ వాళ్ళని అడిగి ఇట్లా నేను చెక్ చేస్తా సార్ అంటే, అంటే తీగజాతి పంటలు కానీ కూరగాయల పంటల్లో కానీ ఈ మందు చెక్ చేస్తా సార్ అంటే, సార్ వాళ్ళు మీరు ధైర్యంగా ఇయ్యమని ఇయ్యని చెప్పారు. అందుకనే నేను ఇప్పుడు మా భద్రాద్రి జిల్లాలో ఈ సర్వే తండా, అమర్ సింగ్ తండా అనే ఊర్లలో రైతులు బాగా కాకర, బీర వేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి వాళ్లకు ఈ మందు ఇచ్చి చెక్ చేయమని చెప్పాను. మందు ఇక కొట్టిన రైతు కూడా సాటిస్ఫాక్షన్గా ఉందన్నాడు. కాబట్టి రైతు సోదరులు ఇది మిరప పంటే కాకుండా ఇతర పంటల్లో కూడా మంచిగా ధైర్యంగా వాడుకొని మంచి దిగుబడులు సాధించవచ్చండి. అందుకోసమే ఈ వీడియో చేయడం జరిగిందండి.